Audio Jungle.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను చేసే వీడియో అయితే మా పులిపుచ్చకాయలు అనమాట. చిన్న దోస దోసకాయలు లెక్క ఉంటాయి. ఆ కంప అవుతుంది వాటి. ఏంటంటే నాటేసేటప్పుడు కానీ దున్నేటప్పుడు కానీ మనం నడిచినా కానీ పుచ్చుకుంటాయని చెప్పేసి అవి అయితే నరుకుదామని వచ్చాను. మీకు అది ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి. చాలా ఘోరంగా ఉంటాయి ఫ్రెండ్స్ అవి. వాటిని ఆయుర్వేదిక్లో వాడతారంట, ప్లస్ కూర అయితే వండుకుంటారు. పూర్వకాలం అయితే బాగా వండుకునేది ఆ వంట అయితే. అవి చూపిస్తాను మీకు ఎలా ఉంటాయో. ఇదే ఫ్రెండ్స్ పులిపుచ్చ కంప అంటే. వీటికి సేమ్ దోసకాయలు ఉన్నట్టు ఉంటాయి. కనపడుతుందా ఇదనమాట. సేమ్ మన వంకాయలు ఇట్లా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు మాత్రం వంకాయలు ఉన్నట్టు ఉంటాయి అనమాట. తర్వాత కొద్దిగా ఎర్రబారుతాయి. ఎర్రబారినప్పుడైతే సేమ్ మన దోసకాయలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అనమాట. అట్లా దీనికి పండ్లు లేవు, పండ్లు ఉన్న చెట్టు కూడా చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ చెట్టు ఉంది, దీనికి ఇంకా ఖాతలేదు. ఇవేమో డేంజర్ ఫ్రెండ్స్, ముళ్ళులు కుచ్చుకుంటే మాత్రం చాలా తీపి ఉంటాయి, నొప్పులు బాగుంటాయి అనమాట. ఇంకా చూడండి ఇట్లా పండు కలర్ వస్తాయి అనమాట, అలా ఉంటాయి. ఇంకా చూద్దామండి, ఏమైనా ఉంటే మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇట్లా పండు ఉంటాయి, చాలా గుత్తులు గుత్తులు కాస్తుంది ఇది కూడా. ఈ పండ్లని గింజలు తీసేసి అయితే వండుతారనేది అయితే తెలుసు. ఇలా ఉన్నాయి, ఇలా కూడా ఉన్నాయి మొత్తం. ఇక్కడ మొత్తం ఇవే అనమాట. ఇంకా ఇట్లా ఉంటాయి. వీటిలో గింజలు తీసేసి లోపల కండని ఆరబెట్టి బాగా కడిగి అయితే వండుకుంటారు ఫ్రెండ్స్, చాలా మంచిది. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇది ఎవరు వండట్లేదు. చూసారు ఫ్రెండ్స్, అవి అంత ముళ్ళులతో తింటారన్నమాట. ఇవి మనం దున్నినప్పుడు ఏమవుతుందంటే కాళ్ళకు కుచ్చుకోవడం, నాటేసేటప్పుడు వాళ్ళకు కుచ్చుకోవడం వల్ల చాలా ఇబ్బంది పెడతాయి. చూడండి, ఇవి ముళ్ళులు కుచ్చుకునే తొందరగా దొరకదు ఫ్రెండ్స్. అసలు ఏడ కుచ్చుకునే అనేది, కానీ తీపి మాత్రం చాలా బాగుంటుంది. నొప్పి నొప్పి ఎక్కువ తీవ్రత బాగుంటుంది అనమాట. ఆ కుచ్చుకున్న ప్లేస్ కూడా తొందరగా దొరకదు, మళ్ళీ నొప్పి లేస్తూనే ఉంటుంది.
చెట్లు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంటికాంచి నేను చాలా రోజుల తర్వాత, అంటే చాలా రోజులు ఉండే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కనకాంబరం గింజలు అయితే మన మా ఇంట్లో దొరికాయి. ఇవి అనమాట కవర్లో. అయితే ఇవి అసలు వాస్తవానికి మొలుస్తాయా మొలవా అనేది నాకు డౌటే. పురుగు పట్టింది మొత్తం, చాలా వరకు అయితే పురుగు పట్టింది. చూద్దాం అయితే వీటిని చల్లి అయితే చూద్దామని అనుకుంటున్నాను ఇక్కడ అడవిలో. ఇది అనమాట తిన్నాయి, మ్యాక్సిమం తిన్నాయి. ఇలా అయితే ఏం లేదు, మనమైతే ట్రై చేద్దాం చల్లి. ఓకే, మంచిగా ఉంటుందా ఏం లేదు. వస్తాయా మలవా అనేది అయితే నాకైతే డౌటే. కాకపోతే చల్దాం, మొలిస్తేనా పర్లేదు, లేకపోతే చేసేది ఏం లేదు. ఇంటికాడ ఉండి వేస్ట్ అవుతుంది అనమాట ఇది. అది చల్లి అయితే చూద్దాం. ఈ వర్షం వచ్చినప్పుడు అయ్యే మొలుస్తాయి. దగ్గర దగ్గర అయితే హాఫ్ కేజీ ఇచ్చాను. అయితే చల్దాం. హాఫ్ కేజీలో కనీసం ఒక పది చెట్లు అన్న మొలవ. ఈ వరం మొత్తం కనపడుతుంది. ఈ వరం అంతా ఓ ఆడదాకా చల్దాం అనమాట. వరం మొత్తం అంతవరకు వస్తుంది. దుగ్గు అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనే చల్లుతుంది చూడండి. అంతా వరి పొట్టు అయినట్టు అయింది. ఎందులో పారేయటం ఇష్టం లేక ఇట్లనే చల్దాం, ఒకలా మొలుస్తాయేమో అనుకుంటున్నాను.
ఓకే, మొత్తం అయితే చల్లినా కంప్లీట్. చూద్దాం, మొలిస్తే మాత్రం అదృష్టం, లేకపోతే చేసేది ఏం లేదు. ఈసారి దీనికైతే బంతి చెట్లు అయితే పెడదాం. ఓకే, అంతా అడవి ఫ్రెండ్స్, ఏది పెట్టినా కష్టం అనమాట. అంతా అడవి. ఇక్కడ కోతులు, అడవి పందులు చాలా బెడద అయితే ఎక్కువ ఉంటుంది. ఇక ఈ తినని పాటు చేయని అయితే వేసుకోవాలన్నమాట. ఈ పురాతనమైన దేవాలయం ఉంది, మీకైతే ఇప్పుడు అది చూపిస్తాను ఫ్రెండ్స్. చూద్దాం అంత మంచిగా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను. ఓకేనా? అతి పురాతనమైందనమాట, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట గుడి. మీకైతే ఇప్పుడు చూపిస్తుంది. ఓకే, చూడాలి, ఇంకో ఘోరమైన అడవి చూసుకోండి ఫ్రెండ్స్. పెద్ద దట్టమైనవి. ఓవర్ టైం అయింది, ఆరైంది. జస్ట్ మనం ఫైవ్ మినిట్స్లో అక్కడికి వెళ్ళి చూసి అయితే వద్దాం అనమాట. అయితే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చాము, పోదాం. అసలు మొత్తం చూడొచ్చు మీరు, అంత అడవి అనమాట. చూస్తారుగా మొత్తం అడవి. ఆ గుడి దగ్గర కరెంట్ లైన్ కూడా ఉంది. నైట్ అయితే ఎవరు ఉండట్లే, కానీ మ్యాక్సిమం అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అది మొత్తం ఇప్పుడు అంటే మొత్తం దాన్ని బాగు చేస్తారు అనమాట గుడిని. ఆల్రెడీ చేశారు, ఇంకా కొద్దిగా చేసేది ఉందన్నమాట వాళ్ళకి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అంతా అడవి అనమాట, మొత్తం అడవి, ఏం లేకుండా అంతా అడవిని. అయితే ఆ గుడి శిథిలావస్థ కింద ఉంటే మొత్తం అయితే మనం ఒక భక్తుడు అయితే మొత్తం బాగు చేస్తున్నాడు అనమాట. అది ఏ గుడి అనేది మీకు చెప్తాను. ఓకేనా? అతి పురాతనమైన గుడి అనమాట, చాలా పాత గుడి, చాలా బాగుంటుంది అనమాట. ఇది నా వెనుక కనిపిస్తుంది కదా, నా వెనుక కనిపించేది అతి పురాతనమైన గుడి అనమాట. దాన్ని ఒక భక్తుడైతే మొత్తం శిథిలావస్థ ఉంటే దాని అయితే బాగు చేస్తుండు, క్లియర్ చేస్తుండు అనమాట. అదైతే చూద్దాం ఇప్పుడు. ఓకేనా? గుడి ఎట్లుంది ఏందనేది కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి మీరు చూస్తారు కదా, గుడి దగ్గరికి అయితే వచ్చాము. చాలా బాగా చేశారనమాట. అంటే ఇంకేం కట్టలేదు, పాత గుడి అనమాట ఇది. ఇందులో దేవాలయాలు ఏమి అట్లా ఏం లేదు. ఇందులో ఒక విగ్రహాన్ని అంటే హై లక్ష్మీ నర హైగ్రీవ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే ప్రతిష్ఠించాలని గుడి అయితే బాగా చేయడం అయితే జరుగుతుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి గుడి. ఓకేనా, అది ఎట్లా ఉంది, డిజైన్స్ ఎట్లా ఉన్నాయి గుడి, పాత గుడి అన్నీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, అసలు ఇదంతా ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్ అనమాట. డీప్ మీరు చూడొచ్చు, ఇంత డీప్ ఫారెస్ట్, ఎటు చూసినా పచ్చదనం, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట వాతావరణం చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనమైతే గుళ్ళోకి వెళ్దాం. ఓకేనా, చూడండి గుడికైతే రెండు ద్వారానికి ముందరైతే రెండు విగ్రహాలు ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఓకే, అసలు డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఓకేనా, అసలు ఆర్కిటెక్ట్ అనేది ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇటు సైడ్ దర్వాజా కూడా సేమ్. అయితే ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. రెండే గదులు ఉంటాయి ఇందులో, మీరు చూసుకోవచ్చు. సేమ్ మళ్ళీ అదే డిజైన్స్ లోపల కూడా ఉంటాయి అన్నమాట. పైన అయితే ఇందులో ఏం లేదు, మీకు లోపల చూపిస్తుంది. లక్ష్మీ నరసింహ హైగ్రీవ లక్ష్మీ నరసింహ స్వామి అనమాట. విగ్రహం కూడా అక్కడ ఉంది, చూసుకోండి. తప్పనిసరి స్వామి. పైకి వచ్చేసి డిజైన్ ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం రాతి కట్ రాతి కట్టడంతో అయితే జరిగింది. ఈ గుడికి ఆ చరిత్ర అనేది అయితే మాత్రం మినిమం వెయ్యి సంవత్సరాల పైనే ఉంటుంది అనమాట. వెయ్యి సంవత్సరాల పైనే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది చూడండి. అసలు డిజైన్ కానీ అవి కానీ ఎంత అంత నీట్గా ఉందో, చాలా బాగుంది డిజైన్ అయితే, నాకు బాగా నచ్చింది అనమాట గుడి. మీరు చూసుకోవచ్చు. ముందర ఎదురు ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది అనమాట డిజైన్. ఓకే, డీప్ ఫారెస్ట్లో ఉంటుంది ఇదైతే. మా ఉండ్రుగొండ విలేజ్కి అయితే దగ్గరలో ఉంటుంది అనమాట. చాలా బాగుంది గుడి మొత్తం అయితే ఇట్లా ఉంటుంది అనమాట. మీరు చూసుకోవచ్చు, అంతా రాయి కట్టడమే, సిమెంట్ అయితే వాడలేదు. పూర్వం ఆ రాజుల కాలం నాటి ఇది దేవాలయం అనమాట. అసలు ఒక ఎట్లా అంటే సిమెంట్ వాడకుండా మొత్తం ఈ రాయితోటే మొత్తం సెట్ చేశారు ఈ దేవాలయం మొత్తం. చూడండి, ఇది డీప్ ఫారెస్ట్లో ఉంటుంది, చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇక్కడ పైన వచ్చేసి డిజైన్స్ కూడా ఉన్నాయి, విగ్రహం బొమ్మలు మీకు కనిపిస్తుండొచ్చు. ఓకే, ఇదనమాట పురాతనమైన దేవాలయం అనమాట ఇది. దీన్ని అయితే నా చిన్నప్పటి నుంచి ఇలానే చూస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది ఈ విగ్రహాలు అయితే చెక్కడం. అప్పుడు రాతి మీద చెక్కడం కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు మొత్తం. ఇక్కడ డిజైన్ బొమ్మలు కానీ అదంతా చాలా బాగుంది. వెదర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ, దాంట్లో అయితే తిరుగులేదు. వెదర్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఓకే, ఇక్కడ చిన్నపాటి కోనేరు కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ వర్షం వర్షాలు బాగా పడితే మాత్రం అక్కడ అసలు కొద్ది దూరంలో అయితే జలపాతం అంటే వస్తుంది అనమాట. బాగా వర్షాలు పడితే ఒక రెండు నెలలు మాత్రం మంచి కంటిన్యూగా వస్తుంది. దాని వాటర్కి అయితే ఇక్కడ తిరగలేదు. కానీ వర్షాలు ఉండాలి, వర్షాలు ఉంటే మాత్రం బాగా రెండు నెలలు మాత్రం ఖచ్చితంగా వస్తుంది జాలు, బాగుంటుంది అన్నమాట. ఊట చాలా ఫ్రెష్గా ఉంటాయి వాటర్, నీట్గా ఉండాలి. చూడండి చూపిస్తే ఇక్కడ ఇదో నీట్గా ఉండాలి. ఇదొకటి ఇదొకటి నీట్గా ఉండాలన్నమాట. అప్పుడు రాయితో చెక్కారు. అప్పుడు రాజులు వీళ్ళంతా ఇక్కడ బతికినప్పుడు ఉన్నప్పుడు ప్రజలంతా ఉన్నప్పుడు వీళ్ళంతా చెక్కారనమాట. ఈ గుడికి సంబంధించిన రాళ్ళే అక్కడక్కడ పడి ఉన్నాయన్నమాట. దూరాన ఇక్కడ చాలా దూరాన ఒక రాయి పడింది, చూసారుగా. ఓకే ఫ్రెండ్స్, ఈ దేవాలయం అయితే మీకు చూపించాలనిపించింది, చూపించాను. ఓకే, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, మంచి కంటెంట్ చేయడానికైతే ట్రై చేస్తాను. Okay friends.